నమస్తే, నేను మీ journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బృందం జ్యూరిచ్ చేరుకున్నారు. దావోస్ పర్యటన సందర్భంగా జ్యూరిచ్లో పారిశ్రామికవేత్తలతో సమావేశం ఆల్రెడీ ప్రారంభమైనట్టుగా మనకు సమాచారం వస్తుంది. ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది సార్? ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల వెల్లువ తీసుకురావడం కోసం తీవ్రమైన కృషి కనిపిస్తూ ఉంది. వీళ్ళ ప్లాన్ ఏ విధంగా ఏంటి, ఎన్ని పెట్టుబడులు వచ్చే అవకాశం కనిపిస్తోంది, మీ అంచనా ఏంటి?
అంటే ఇక్కడ మెయిన్గా మనం అందరం చూడాల్సింది ఏంటి అంటే, పెట్టుబడులు వీలైనంత ఎక్కువ తీసుకురావాలనే ప్రయత్నం ఎవరైనా చేస్తారు. ఎవరైనా అంటే వేరే పాలిటీషియన్లు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కాదు, చంద్రబాబు నాయుడు లాంటి అంటే కమిట్మెంట్ ఉన్న లీడర్సు ఎవరైనా కానీ అదే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మనకి మెయిన్గా మనం చూడాల్సింది ఏంటి అంటే పెట్టుబడులను ఆకర్షించటం. అంటే పెట్టుబడులను ఆకర్షించటం అంటే ఎట్లా ఆకర్షించాలి, ఎట్లా ఆకర్షిస్తావు పెట్టుబడులు అనేది ప్రధానమైన అంశం కదా. పెట్టుబడులు ఆకర్షించడానికి ఒక వ్యూహం అమలు చేస్తారు. ఆ వ్యూహం ఏంటి అంటే, మా రాష్ట్రంలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, మీరు మా రాష్ట్రానికి రావటం వల్ల మీకు కలిగే ప్రయోజనం ఏంటి, అంటే విన్ టు విన్ సిచ్యుయేషన్, నువ్వు బాగుండాలి నేను బాగుండాలి అనే కాన్సెప్ట్లో చెప్తారనమాట. అక్కడ దావోస్ వెళ్ళంగానే అందరూ సూట్ కేసులు పట్టుకొని రెడీగా కూర్చోరు పెట్టుబడులు పెట్టడానికి. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన స్ట్రెంగ్త్ ఏంటో చెప్పాలి, మన కమిట్మెంట్ ఏంటో చెప్పాలి, మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పాలి. ఇవన్నీ చెప్పిన తర్వాత మన ఫోకస్ ఏంటో చెప్పాలి, మన ఫోకస్ దేని మీద ఉంది అనే దాని మీద వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ అక్కడ సదస్సులు జరుగుతూ ఉంటాయి వాలి గారు, అందరూ కూడా కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. అందులో మనకి టైం ఇస్తారు.
ఓకే.
ఆ టైం ఇచ్చినప్పుడు మనం వెళ్ళి మన గురించి, మన ప్రాంతం గురించి, మన రాష్ట్రం గురించి మనం రిప్రజెంట్ చేయాలి. రిప్రజెంట్ చేస్తే ఆ సదస్సులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ పెట్టుబడిదారులు. వాళ్ళందరిలో మొత్తం అందరూ కన్విన్స్ కారు కదా.
అవును.
అక్కడ ఒక 50 మంది ఉన్నారనుకోండి, అందులో ఒక ఐదుగురు కన్విన్స్ అయ్యారనుకోండి. ఆ ఐదుగురు వచ్చి తర్వాత మళ్ళీ ప్రైవేట్గా మాట్లాడతారు. మీరు చెప్పింది మాకు నచ్చింది, మీకు మీతోటి కలిసి ప్రయాణం చేయడానికి మేము రెడీగా ఉన్నాము, కాకపోతే మాకు ఈ డౌట్లు ఉన్నాయని చెప్పి మళ్ళీ ప్రైవేట్ టాక్స్ జరుగుతాయి.
ఓకే.
అంటే ఇక్కడ 2 స్టేజీలు దాటాలి. అక్కడికి వెళ్ళటమే నీకు ప్లాన్ లేకుండా ఒక బ్లాంక్ ఫేస్ తోటి వెళ్ళావనుకో, అంతకు ముందర జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, ఆ పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది.
అవునవును.
అతనికి ప్లాన్ లేదు, అతనికి ఐడియా లేదు, రాష్ట్రంలో స్ట్రెంగ్త్ ఏంటో తెలీదు. అతని సిమెంట్ కంపెనీలు, ఆ కంపెనీలు ఈ కంపెనీలు నడిపించుకోవడం తప్ప వేరే కంపెనీలని ఎట్లా ఆకర్షించాలనేది అతనికి తెలియదు. పర్యవసానమే మొత్తం రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నీ వెళ్ళిపోయినాయి జగన్మోహన్ రెడ్డి టైంలో. ఎందుకు వెళ్ళిపోయినాయి అనుకుంటున్నారు? తన సిమెంట్ కంపెనీని బాగు చేసుకోవడానికి వేరే సిమెంట్ కంపెనీని నిలగొట్టాడు.
ఇది ఒక ఎగ్జాంపుల్. ఇటువంటివి చాలా ఉన్నాయన్నమాట పరిశ్రమలు వెళ్ళగొట్టినవి.
కొన్ని రాజకీయ కక్ష సాధింపుతో వెళ్ళగొట్టారు కదా.
అమర్ రాజా లాంటిదైతే రాజకీయ కక్ష సాధింపుతోటి వెళ్ళగొట్టాడు. ఇక్కడ ఏంటి అంటే మనం బ్రాడ్ చంద్రబాబు నాయుడు వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టు జ్యూరిచ్లో వాళ్ళతోటి మాట్లాడుతున్నాడు, ఒక సదస్సులో మాట్లాడతాడు. ఆ సదస్సులో మాట్లాడిన తర్వాత ఈయన మాటలకి అట్రాక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళతోటి పర్సనల్ మీటింగ్స్ జరుగుతాయి. అప్పుడు వాళ్ళు అడగాల్సింది వాళ్ళు అడుగుతారు, వీళ్ళు చెప్పాల్సింది వీళ్ళు చెప్తారు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు ఇంకా ముందర ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళు ఇంత పెట్టుబడి పెడతామని వచ్చిన తర్వాత ఆ గ్రౌండింగ్ స్టేజ్ వరకు దానికి స్పూన్ ఫీడింగ్ చేయాలి.
ఓకే.
అంటే అంత జాగ్రత్తగా పెట్టుబడిదారుణ్ణి వివిధ స్టేజీల్లో సంరక్షించుకుంటూ రావాలి,
అవును. అంటే వాళ్ళకి మొదటి స్థాయి నుంచి ఇప్పుడు జ్యూరిచ్ నుంచి దావోస్ నుంచి రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చే వరకు చాలా నమ్మకంగా ఆంధ్రప్రదేశ్ కనిపించాలి వాళ్ళకి.
కనిపించాలి పెట్టుబడిదారుడికి. ఇప్పుడు ఉదాహరణకి కోస్టల్ లైన్ ఉంది. సీఎం చంద్రబాబు తడతడకి చెప్తూ ఉంటాడు, మనకి లెంగ్త్ దాదాపు 1000 కిలోమీటర్లు కోస్తా తీరం ఉంది, అది స్ట్రాంగ్ పాయింట్ అని చెప్తుంటాడు.
అవును.
ఎందుకు చెప్తాడు? అంతకు ముందర 2014-19 మధ్యలో ఆయన ఒక స్లోగన్ ఇచ్చాడు. ఏంటి అంటే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని. అంటే కోస్తా తీరం అటే అక్కడే కదా, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని కాయిన్ చేయటంతో చాలా కంపెనీలు వచ్చినాయి. ఇప్పుడు ఆ స్లోగన్ ఇప్పుడు ఇంకా అప్రాప్రియేట్. ఎందుకు? ఇండియా మొత్తంలో కల్లా అన్ని రాష్ట్రాల్లో కల్లా ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ మీద కాన్సన్ట్రేట్ చేసి ఉన్నది. సో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ని లేదు గ్రీన్ హైడ్రోజన్ దీనికి సంబంధించిన ప్రాజెక్ట్స్ని ఎంకరేజ్ చేస్తాము అని చెప్పి ఇప్పటికే కమిట్మెంట్ ఇచ్చి ఉన్నాడు. అందుకని ఆ కాన్సెప్ట్ నేను అదే చెప్తున్నది, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కాన్సెప్ట్ ఉండాలి, ఆ కాన్సెప్ట్ని ప్రజెంట్ చేయాలి. నా విజన్ ఇది అని చెప్పాలి, రాష్ట్రం ఇట్లా ప్రోగ్రెస్ చెందబోతున్నది అని చెప్పాలి.
ఓకే.
ఇప్పటికే ఇంతమంది వచ్చారు, మీరు కూడా రండి అని అడగాలి.
ఇప్పుడు ఆల్రెడీ పరిశ్రమలు పెట్టినోళ్ళు, పెట్టుబడులు పెట్టినోళ్ళు వాళ్ళ సంతృప్తికర స్థాయి ఎట్లా ఉందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని కూడా చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ వాలి గారు కరెక్ట్గా చెప్పారు. మీరు కూడా జర్నలిస్టిక్ యాంగిల్లో ఆలోచించి మీరు ప్రజెంట్ చేశారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు, ఉన్న పరిశ్రమలు, ఇప్పటి వరకు వచ్చిన పరిశ్రమలు, ఇప్పుడు నడుస్తున్న పరిశ్రమల పట్ల మేము ఎంత ఆదరంగా ఉన్నామో చూడండి అని డిమాన్స్ట్రేట్ చేయాలి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కంపెనీలు రాకపోవటానికి కారణం ఏంటి అంటే ఉన్న కంపెనీలు నిలగొట్టడం. ఇప్పుడు మీకు కియా పరిశ్రమ, కార్ల పరిశ్రమ ఉంది. కియా కార్ల పరిశ్రమ దగ్గరికి వెళ్ళి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ వెళ్ళి అక్కడ తయారు చేసి పెట్టున్న కార్ల బానెట్ మీద రేకుతోటి గీచాడు. అంటే విధ్వంసం. వెంటనే కియా అంటే చిన్న పరిశ్రమ ఏం కాదు కదా, వాళ్ళు ఏం చెప్తారు, ఎవరు రామాకండ్రా ఇక్కడికి, అంత రౌడీ ఎలిమెంట్స్ ఉన్నారు, మేము కారు తయారు చేసి పెడితే దాని మీద గీతలు గీసిపోయారు, వాళ్ళకి వాటా కావాలట అని చెప్తారా చెప్పరా?
ఇంకో 10 మందికి చెప్తారు వాళ్ళు రాకుండా.
చెప్పారు. అమర్ రాజా బ్యాటరీస్ ఉంది, చాలా సంవత్సరాల నుంచి అక్కడ నడుస్తుంటే కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అదొక తెలుగుదేశం పార్టీ ఎంపీకి సంబంధించిన కంపెనీ అని చెప్పి నువ్వు పొల్యూషన్ చేస్తున్నావు, అడవంతా నాశనం అవుతుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది, నీకు ఎంత effluent treatment plant Amar Raja వాళ్ళది ఎంత పక్కడ్బందీగా ఉంటుందంటే స్మెల్ కూడా బయటికి రాదు. అంత పక్కడ్బందీ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టుకుని ఉన్న కంపెనీని నువ్వు పొల్యూషన్ చేస్తున్నావు అని చెప్పి వెళ్ళగొట్టారు.
అవును, ఇప్పుడు దాన్ని కేటీఆర్ గారు క్యాష్ చేసుకున్నారు ఆ టైంలో.
తెలంగాణలో తీసుకొచ్చి పెట్టారు, హైదరాబాద్ దగ్గర పెట్టారు. పొల్యూషన్ ఉంటే తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది?
అవును కదా,
అంటే మన కాన్సెప్టు అంత క్లియర్గా ఉండాలి, పక్కన వాడిని రావాలి, ఆహ్వానించాలి. ఇది ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇప్పటి వరకు వలి గారు మీరు లెక్క వేసుకుంటే 6 months time ఫ్రేమ్లో కేవలం 6 నెలల కాల వ్యవధిలో 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ అవుతూ ఉన్నాయి. మెయిన్గా తెలుగుదేశం ఎలక్షన్ ప్రామిస్ ఏంటి అంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. ఎట్లా కల్పిస్తారు చెప్పండి?
ప్రభుత్వ ఉద్యోగాలు అయితే రావన్నీ.
ప్రభుత్వ ఉద్యోగాల కల్పన అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది చాలా ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి.
ఎస్,
కానీ దాన్ని Chandrababu Naidu it is a challenge, నేను క్రియేట్ చేస్తాను అని ఛాలెంజ్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల కాల వ్యవధిలో 4 లక్షల ఉద్యోగాలని క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఇవన్నీ గ్రౌండ్ అవుతున్నవన్నీ ఇప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ కూడా 4 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతుంటే, గ్రౌండ్ అవుతుండగానే ఇంకా రిక్రూట్మెంట్లు స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మొత్తం అంతా. అసలు ఇంకా ఇప్పుడు నీకు టెక్నికల్ పీపుల్ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు రాకర్లే, ఇంకా వాళ్ళకి విశాఖపట్నం, విజయవాడలో అక్కడే విపరీతమైన ఎంప్లాయ్మెంట్ రాబోతున్నది. 4 లక్షల జాబ్స్ ఆల్రెడీ క్రియేట్ చేశారు within a span of 6 months. అంటే ఈ తరహాలో ఛాలెంజ్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన లీడరు ఇంకొకడు లేడు ఎక్సెప్ట్ చంద్రబాబు. ఈ తరహాలో ఇప్పుడు రేపొద్దున ఇప్పుడు davos tour ముగించుకొని వచ్చే నాటికి ఎన్ని కంపెనీలు ముందరికి వస్తాయి ఏంటి అనేది మనం ఇప్పుడే చెప్పలేము. కానీ
కానీ చాలా వరకు కంపెనీలు అయితే పెట్టుబడులు అయితే ప్రాథమిక స్థాయిలో సఫలీకృతం కావచ్చు సార్. అంటే గ్రౌండింగ్ టైంకి ఎంత వస్తుందో తెలియదు కానీ చాలా వరకు అంటే ఇనిషియల్
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కూడా ఎందుకో ఇంకొక పాయింట్ చెప్పాలి, మీరు రైజ్ చేసిన పాయింట్కి ఖచ్చితంగా సమాధానం రావాలి. అగ్రిమెంట్ చేసుకొని గ్రౌండింగ్ వరకు రాకపోతే it is the failure of the government.
అందుకని ఫ్రూట్ఫుల్ అయ్యేలాగానే చూస్తారు. జగన్మోహన్ రెడ్డి టైంలో అగ్రిమెంట్లు చాలా అయినాయి, గ్రౌండింగ్ ఒక్కటి కూడా కాల. ఒక్కటంటే ఒక్క కంపెనీ కూడా రాలే, గ్రౌండింగ్ కాలేదు. గ్రౌండింగ్ కాలేదు. కానీ వైసీపీ వాళ్ళు ఏం చెబుతారు, మేము ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేసాము అని చెబుతాడు. ఏంటి వాలంటీర్ ఉద్యోగాలు, మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు పెంచలేదయా అని ఎవరన్నా అడిగితే, మేము పెంచాము, కనకదుర్గ వారధి కట్టలేదా, మేము కట్టలేదా, ఆ విజయవాడకి అటు ఇటు రిటైనింగ్ వాళ్ళు కట్టలేదా, ఇవి చెప్తారు తప్ప ఏదో పరిశ్రమ ఏం తెచ్చావో చెప్పు అంటే అది చెప్పరు.
అసలు పెట్టుబడులు ఏమున్నాయంటే చేపల మార్కెట్లు, ఆ మాంసం దుకాణాలు.
ఎందుకు అంటే అది ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మెయిన్గా కంపెనీలు అన్నీ కూడా అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళని తీసుకొచ్చి, నేను అందుకనే ముందరే చెప్పింది, గ్రౌండింగ్ అయ్యే వరకు కూడా వాళ్ళని పసిపిల్లని మనం ఎట్లా సాగుతామో అట్లా సాగాలి. అంత ఓపిక ఉండాలి, అంత తీరిక ఉండాలి, అంత యంత్రాంగం ఉండాలి, అంత కమిటెడ్ అఫీషియల్స్ దాని మీద వర్కౌట్ చేయాలి.
ఓకే సార్, నాకేమనిపిస్తుంది అంటే సార్, గత 5 సంవత్సరాల కాలంలో రాజధాని నిర్వీర్యమైన పరిస్థితి కనిపిస్తోంది.
అది ప్లానింగ్.
ఇంకొకటి, పెట్టుబడులను ఆకర్షించడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయి ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఒక ప్లాన్ లేకుండా దావోసు పర్యటనలు చేయటం, వాళ్ళకి సరిగా అర్థం కాకపోవటం, ఇక్కడికి వస్తే ఏం కల్పిస్తారో తెలియకపోవటం, ఇదంతా గతంలో నడిచింది. కానీ చంద్రబాబు విజన్ ఏంటో, చంద్రబాబు ట్రాక్ రికార్డ్ ఏంటో, హిస్టరీ ఏంటో అందరికీ తెలుసు. ఇప్పుడు రాజధాని నిర్మితం అవుతుంది, కేంద్రం సహకారం కనిపిస్తోంది. సో ఇంతకుముందు ఆ తీర ప్రాంతం చెప్పినట్టుగా గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, వీటి మీద స్పష్టమైనటువంటి అవగాహనతో ప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి సో ఆల్మోస్ట్ చాలా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నట్టే కనిపిస్తుంది సార్. ఏమంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే క్లారిటీ ఉన్నది, ప్రతి పాలసీలో క్లారిటీ ఉన్నది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే బ్రాండ్ ఏపీ పాడైపోయింది, మొత్తం అంతకుముందు అంతా సర్వనాశనం అయిపోయింది. దాన్ని రీబిల్డ్ చేయాలి. రీబిల్డ్ చెయ్యాలి అంటే దానికి కేంద్రం సహకారం కావాలి. కేంద్రం పుష్కలంగా సహకారం కోఆపరేట్ చేస్తూ ఉన్నది. Road network, rail network plus విమానాశ్రయాలు, దానికి ఎయిర్ కనెక్టివిటీ ప్లస్ ఓడరేవుల నిర్మాణం, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతాడంటే నేను 17 మెడికల్ కాలేజీలు తెచ్చాను అని చెప్తాడు. వాస్తవంగా వచ్చింది ఏందో తెలుసా? 3. అవి కూడా కేంద్రం ఇచ్చినవి. కేంద్రం తన డబ్బులతోటి పెట్టినవే 3, 2 వచ్చినాయి, ఇంకోటి కన్స్ట్రక్షన్లో ఉంది. నేను 17 మెడికల్ కాలేజీలు తెచ్చానని చెప్తాడు. అంటే ఈ విధంగా అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లోనే అబద్ధాలు చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం బతికాడు. ఇప్పుడు ఏంటి అంటే అసలు ఇక్కడ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది? బలానా సెక్టార్ మీద ఉంది. బలానా సెక్టార్ సెకండ్ ప్రయారిటీ, బలానా సెక్టార్ థర్డ్ ప్రయారిటీ, టక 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 ఏ ప్రయారిటీ సెక్టార్లో వాళ్ళు వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు.
ఇప్పుడు దావోస్లో వెళ్ళిన తర్వాత జరగబోయేది ఇది. ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్తూ ఉన్నది. ఆ గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్ళటానికి భారతదేశానికి 100కి 100% అవకాశాలు ఉన్నాయి. అది తెలుసుకున్న వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రతిసారి గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ అని చెప్తున్నాడు.
అవును.
అదే డ్రైవ్ అనమాట. ఆ విధంగా డ్రైవ్ ఇప్పుడు మీకు చాలా ఇండస్ట్రియల్ ఎస్టేట్లు వచ్చేస్తున్నాయి. రెండు మెయిన్ కేంద్రం ప్రకటించేసింది. ఆ ఇండస్ట్రియల్ కారిడార్స్ అన్నీ కూడా అవన్నీ ఏంటి, మీకు పెద్ద పెద్ద హ్యూజ్ ఇండస్ట్రీస్ పెట్టుకోవటానికి మౌలిక సదుపాయాలు కల్పిస్తారు. ఇప్పుడు ఓర్వకల్లు ఇది ఉంది, ఓర్వకల్లు మొత్తం కూడా ఈ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ పెట్టుకోవడానికి దాన్ని ఒక హబ్బులాగా చేస్తూ ఉన్నారు. దానికి ఎయిర్ స్ట్రిప్స్ కనెక్ట్ అవుతాయి. ఈ విధమైన ఒక కాంబినేషన్లో పోతూ ఉంటుంది.
ఎస్.
అట్లా పోయినప్పుడు చైన్ రియాక్షన్తో దానివల్ల ఏమవుతుంది, కంపెనీలు ఎక్కువ కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు వచ్చేస్తాయి. అది చేయటానికి మొత్తం కసరత్తు జరుగుతున్నది. ఇప్పుడు దావోస్ టూర్లో ఈ మొత్తం టూరు ముగిసే నాటికి ఎన్ని కంపెనీలు ముందరికి వస్తాయి అనేది మనం చూడాలి. నా ఉద్దేశం అయితే అద్భుతమైన రెస్పాన్స్ ఉండబోతున్నది. ఎందుకు అంటే వాళ్ళు ఆ విధమైన ప్లానింగ్ తోటి వెళ్ళారు.
యా, సో పక్కా ప్లానింగ్తో ఒక విజన్తో చంద్రబాబు నాయుడు గారు ఉంటారు కాబట్టి సో ఎక్కువ పెట్టుబడులు రావడానికి ఆస్కారం ఉంది. అలా రావాలని కూడా మనం కూడా కోరుకుందాం. Thank you very much sir.
Thank you.